Hi friends, welcome to our channel. నేను మీ రాధా. తోటపిల్లి అండి ఇది, పార్వతీపురం దగ్గర తోటపిల్లి. మా తమ్ముడు పుట్టినరోజు ఈరోజు, అంటే 18వ తేదీన వీడి పుట్టినరోజు ఇక్కడ సెలబ్రేషన్ చేద్దామని ఇక్కడికి వచ్చామండి. స్టేజ్ మీద కేక్ కటింగ్ చేయించడానికి డాన్సులు కూడా వేసాము. మీరు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి అండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మరింత ఉత్సాహం వస్తుంది నాకు మంచి మంచి వీడియోస్ పెట్టాలని. ఇదంతా కూడా పార్క్ అండి. ఇంకా తోటపిల్లి లోపలికి వెళ్తే వెంకటరమణమూర్తి కోవులు వస్తుందండి. పుట్టిన దేవుడు, ప్రసిద్ధగలమైన దేవాలయము తోటపిల్లి వెంకటరమణమూర్తి కోవులి. ఇగోండి ఈ మెట్ల మీద ఇలా వెళ్తే వంతెన, ఇంకా డ్యామ్ మాట. ఇదంతా తోటపిల్లి డ్యామ్ అంటారు. ఇగోండి మా మరదలు, మా బావ కూతురు పెద్దది. మా బావ లేరండి, చనిపోయారు. ఇగోండి మా బావ వాళ్ళ అత్తగారు, మా పెద్దమ్మ. చాలా యాక్టివ్ అండి. చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేస్తుందో. మమ్మల్ని చాలా బాగా చూసేదండి మా పెద్దమ్మ చిన్నప్పటి నుండి కూడా. ఇగోండి మేనకోడలు, అగోండి మా అక్క, మా బావాల ఆవిడ, మా అక్క. మా సాసర అంటే మా అక్కకి చాలా ఇష్టం అండి. దాంతోటే ఉంటుంది మా అక్క, దానికి టీచర్ మా అక్క. ఇగోండి అందరం ఎక్కాము. ఇంకా మా పెద్దమ్మ పైకి ఎందుకు రావడం అని ఉంచేసామండి ఇక్కడ కిందన. మేమందరం అలా వంతెన చూసుకొని కింద దిగిపోయి పార్కులోకి వెళ్ళిపోవడానికి మాట. పైకి అలా వెళ్ళాము. మన్యం జిల్లా అండి ఇదంతా, కొత్తగా జిల్లా ఏర్పడింది కదా. మన్యం జిల్లా అందాలైతే సూపర్ అండి. పిక్నిక్ స్పాట్స్ చాలా ఉంటాయి ఇటు సైడు, చాలా బాగుంటుంది మన్యం జిల్లా అంతా. మా తమ్ముడికి ప్రతిసారి కూడా 18వ తేదీన గ్రాండ్గా పుట్టినరోజు చేసేవాళ్ళం. ఈసారి ఇంకా నా కొడుక్కి ఫస్ట్ బర్త్డే వస్తుంది కదా, నాకు మామూలు సింపుల్గా చేసేయండి అన్నాడు. అందుకే ఇంత సింపుల్గా ఇక్కడికి వచ్చేసి కేక్ కట్ చేయించాము. అగోండి మా బావ పెద్ద కూతురు, అల్లుడు మంచోడండి, చాలా మంచోడు. చిన్న కూతురు అది పక్కనుంది. ఇంక ఇదంతా కూడా చూడండి, నీరు ఉండేది, మరి ఏంటో నీరు మధ్యన ఉంది ఇప్పుడు. ఇదంతా మొక్కలు ఉన్నాయి. ఈ సీనరీ కూడా బాగుందండి చూడడానికి. చాలా చాలా ఫోటోలు తీసుకున్నాము. ఇంకా 4 రోజులు అయితే పండగ 4 రోజులు గొప్ప ఎంజాయ్ చేసామండి. అన్ని వీడియోస్ కూడా మీకు షేర్ చేశాను, మీరు కంపల్సరీ తప్పగా చూడండి. ఇగోండి అందరం కూడా అలా కూర్చొని కొంచెంసేపు రిలాక్స్ అయ్యి ఇదంతా తిరిగి, ఇదేదో సైడ్ ఇలా ఉంది ఇనుముతోటి, ఇది కూడా వెళ్ళామండి లోపలికి. చాలా బాగుంది. ఇక్కడ నుండి కూడా వ్యూ అంతా కూడా చాలా బాగుంది. ఇక్కడ ఫొటోస్ అయితే సూపర్ పడ్డాయి. మా చిన్నాన్న కొడుకు చిన్నోడండి. 4 వీడియోల నుండి అందరం కూడా కలిసే ఉన్నాము. మీరు వీడియోస్ అన్నీ చూడొచ్చు, చాలా బాగున్నాయి అన్ని వీడియోస్ కూడా. మీకు భోగి నుండి కూడా పెడుతూనే ఉన్నాను, షార్ట్స్లో పెట్టాను, మెయిన్ వీడియోస్లో పెట్టాను. 15వ తేదీన మా చిన్నాన్న కొడుకు పుట్టినరోజు అండి.
ఆ వీడియో కూడా పెట్టాను. ఇదిగోండి అంత పైన అంతా చూసాము. ఇంక వెళ్ళిపోతున్నాం కిందకి పార్క్లోకి వెళ్ళడానికి. ఇంకా చీకటి పడిపోతుంది కదా, కేక్ కట్ చేయించేద్దామని. ఇంకా డీజేల బాక్స్లో పెడతారండి స్టేజ్ మీద. ఇంకా గెంతుతూ కేక్ కట్ చేయించుతామండి. ఇగో పార్క్ లోపలికి ఎంట్రన్స్ అయిపోయాము అందరం కూడా. లోపలికి టికెట్ అండి 20 రూపాయలు అనుకుంటా. నేనైతే వీడియో చూసుకుంటూ ఉండిపోయాను, టికెట్ ఎంతో కనుక్కోలేదు. మా వారు తీసినట్టున్నారు టికెట్. అండ్ మా అబ్బాయి నేను నడుచుకొని వస్తున్నాం పార్క్లోకి. ఇగోండి మా మరదలు, మా తమ్ముడు, ఇగో నా కూతురు అండ్ మా వారు. ఇంకా ఎవరు ఉండిపోయారని చూస్తున్నారు.
దెబ్బలు పడతాయి బాగా, దెబ్బలు పడతారు, దెబ్బలు పడతారు. Kiss kiss. అలా పెద్దంతో చేయించురా. Kiss kiss.
Send కొట్టాలి ఇప్పుడు సెండ్. ఒకసారి.
అమ్మ తల్లిపో ఓలమ్మ నొప్పి, అమ్మ తల్లిపో.
ఇగోండి మా మేనకోడలు అది ఎక్కుతానంది. ఇంకా మా మాయ దగ్గరుండి ఎక్కిస్తున్నారు. అంటే మా మాయ అంటే మా ఆయన గారండి, మా అమ్మాయిల పిన్ని కొడుకే మా మాయే. అగోండి ఇంకెక్కించి దాని దగ్గర ఉన్నాడు. గొప్ప ఇష్టం మా శాస్త్ర అంటే మా మాయకి.
రాధిక రాధిక రాధిక, ముందుక వెనకక కిందిక మీదిక, రాధిక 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 రాధిక, ముంచక తేల్చక ఆటలేందే ఇక. హా, కాటుక కళ్ళతోటి కాటే వేసావే, నువ్వు సూటిగా చూసి దిల్లు టైట్ చేసావే, మంత్రాలేవో ఏసి హ్యాకే చేసావే, డెలికేట్ మైండ్ మొత్తం బ్లాక్ చేసావే. చక్కర్లు కొడుతున్నానే కుక్క పిల్లలాగా, నువ్వేసే బిస్కెట్లకు మరిగానే బాగా, చాక్లెట్ గుంజుతున్న సంటి పోరలాగా, నన్నేడిపిస్తున్నావే గిల్లా గిల్లా కొట్టుకోగా. నీ రింగుల జుట్టు చూసి పడిపోయానే, నీ బొంగుల మాటలిని పడిపోయానే, రంగుల కొంగు తాకి పడిపోయానే, నీ గాలి సోకితేనే చచ్చిపోయానే. రాధిక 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 రాధిక, ముందుక వెనకక కిందిక.
దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో. దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి.
DJ, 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 Somesh, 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 Sripuram, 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 Sripuram.
ఈ కిసుకులు బయటికి వచ్చాయో దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో. దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
బాయ్, అయిపోయింది డాన్స్.
Bye friends. Bye.
Bye. Bye.
Bye. Bye. Bye.
Bye. Like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.